Rathrikala Prarthana. మహాపరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవా, ఉన్నతుడా, సజీవుడా, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు, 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 వందనాలు. అద్వితీయుడా, ఆలోచనకర్త, సమాధానం అధిపతియగు మా తండ్రి, మా ప్రియ పరలోకపు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రములు అర్పించుకుంటూ నాయనా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ బుధవారం నా ప్రభువా నీ పరిశుద్ధ సన్నిధికి వచ్చే కృప ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు నీ రెక్కల నీడలో సంరక్షించి మమ్ము భద్రపరిచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి అపాయం నుండి మమ్ము తప్పించినందుకు వందనాలు ప్రభువా. ప్రతి శోధనలో నుండి కూడా మమ్ము తప్పించినందుకు వందనాలు ప్రభువా. కనికర పూర్ణుడా, కృపగలిగిన తండ్రి, దయగలిగిన మా యేసు, నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా తండ్రి, మేము తండ్రి అయా నీ ఎదుట ప్రభువా తండ్రి యథార్థవంతులుగా లేకపోనప్పుడు కూడా మా ఎడల తండ్రి నువ్వు చూపుచున్న కృపకే నీకు వందనాలు, స్తోత్రములు. అయా నీ దయలో నీ కృపలో నిత్యము మమ్ము సంరక్షిస్తూ భద్రపరచుచు ప్రభువా మా ప్రతి అవసరతలను అక్రతలను తీర్చుచు మాకు తోడయుండి అయ్యా మమ్ము బలపరుచుచున్న దేవా నీకు వందనాలు. మా విశ్వాసాన్ని నాయనా నిత్యము ప్రభువా బలపరుచుచున్నవాడా నీకు వందనాలు. అయా స్తోత్రములు, స్తోత్రములు, వందనాలు తండ్రి. అయా అపవాది బారి నుండి నిత్యము మమ్ము కాపాడుతున్న దేవాతి దేవుడు నీకే వందనాలు అర్పించుకుంటున్నాయినా. అయ్యా ఇక రాత్రికాల సమయంలో నీ సన్నిధానములో చేస్తున్న ప్రభువా ప్రభువా ప్రార్థనలు మీరు అంగీకరించి ప్రత్యుత్తరము దయచేయమని వేడుకుంటున్నాను. నాతో కలిసి ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితంలో ప్రభువా అయ్యా మీ అద్భుత కార్యాలు జరిగించి వారిని దీవించమని వేడుకుంటూ ఉన్నాను. దేవా అయ్యా ప్రభువా, వ్యాధి రోగములతో బాధపడుతున్న వారిని కనికరించండి, వారిని స్వస్థపరచండి. వారి బలహీనతల్లో నుండి ప్రభువా మీరు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. నీవే యెహోవా రాఫా అయిన దేవుడు ప్రభువా. అయ్యా ఈ లోక యాత్రలో ప్రభువా అయా తండ్రి శారీరకమైన తండ్రి రుగ్మతల చేత మేము బాధపడుతూ ఉండగా తండ్రి మమ్ము విమోచించి దేవుడు నీవే, మమ్ము స్వస్థపరచు దేవుడు ప్రభువా. అయా నీ కనికరము చూపి అయా మమ్ము బాగు చేయమని అనేక మంది నాయనా మీరు ముట్టి స్వస్థపరిచి తండ్రి మరలా మునుపటి ఆరోగ్యం కలిగి నాయనా శక్తి బలము కలిగి అయా ఉండుటకు అయా నీ సన్నిధికి వచ్చి ప్రభువా నీ స్తుతించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అప్పుల సమస్యలతో ఉన్నవారిని నాయనా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని ప్రభువా మీరు కనికరించండి ప్రభువా. వారి ఎడల మీరు కృప చూపండి ప్రభువా. ప్రతి సమస్యల్లో నుండి విడుదల దయచేయండి. అబ్రహామును దీవించిన దేవుడు ప్రభువా అయ్యా నీ బిడ్డలకు కూడా మీరు దీవించండి, ఆశీర్వాదకరంగా ఉంచమని, అయ్యా ఆశీర్వాద కారకులుగా కూడా చేసి దీవెనకరంగా నడిపించమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడా, చాలిని దేవుడవై ఉండి నీ గొప్ప కార్యములు జరిగించమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, ఉద్యోగాలు లేని బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకునండి. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభువా, అయ్యా ఎన్నో ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నారు ప్రభువా, అయినా ఉద్యోగం లేని వారుగా అయ్యా దుఃఖపడు వారు ఉంటున్నారు తండ్రి. మీరు కనికరించండి, వారి ఎడల కృప చూపండి తండ్రి. అయ్యా మంచి నైనా ప్రభువా, అయ్యా తండ్రి ఉద్యోగములతో వారిని తృప్తిపరిచి వారి జీవితంలో తండ్రి ఆశీర్వాదకరంగా ఉంచమని అందరి ఎదుట తండ్రి అయ్యా గొప్పగా దీవెనకరంగా బ్రతికే కృప మీరే అనుగ్రహింప చేసి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా వివాహములు జరగవలసిన యవ్వన తమ్ముల్ని చెల్లెల్ని కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాల్లో ప్రభువా అయా ఈ ఘనమైన కార్యాన్ని ప్రభువా జరిగించండి. అయ్యా తండ్రి నైనా నువ్వు గొప్ప దేవుడు ప్రభువా, వారి జీవితంలో అయ్యా తండ్రి వారికి సాటైన సహకారుల్ని తండ్రి అయ్యా మీరు అనుగ్రహింప చేస్తారని నమ్ముచున్నాను. నువ్వు గొప్ప దేవుడవై ఉండి ఆ కార్యములు జరిగించి నడిపించమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, సంతానము లేని బిడ్డలు కూడా జ్ఞాపకము చేసుకునండి. సంతానము వారి జీవితంలో దయచేయండి. అనేకమైన సంవత్సరాల నుంచి ఎదురు చూసేవారుగా వారు ఉంటున్నారేమో ప్రభువా, నీ ఎదుట నిత్యము తండ్రి అన్నావాలే ప్రభువా అయ్యా మొరపెట్టువారుగా ఉంటున్నారేమో ప్రభువా, ద్వారములు తెరవండి ప్రభువా, కృప చూపండి. ఇస్సాకు ప్రార్థించగా తండ్రి నైనా ప్రభువా ఎలాగైతే తండ్రి అయా రిబ్కా యొక్క గర్భమును తెరిచున్నావో నీ బిడ్డల జీవితంలో తండ్రి అయా గర్భఫలములు అనుగ్రహింపచేసి అయ్యా తండ్రి మీరే కృప చూపమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఉన్నతుడైన దేవుడు తండ్రి అయ్యా మా దేశాన్ని దీవించండి, మా అధికారులు దీవించండి. అయా దేశ సైనికులు కూడా తండ్రి నీ కృపలో భద్రపరిచి అయా ప్రతి ఒక్క అపాయం నుండి వారిని తప్పించి సంరక్షించమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, అనాథుల్ని విధవరాండుల్ని ఆయా సమస్యలతో అప్పుల బాధలతో తండ్రి మానసికమైన ఆయా శారీరకమైన రుగ్మతల చేత బాధపడుతున్న వారిని సైతము కూడా జ్ఞాపకము చేసుకుని వారి ఎడల మీరు కృప చూపి దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు నీ రెక్కల నీడలో భద్రపరిచా, గృహాలకి క్షేమంగా నడిపించుకొని వచ్చినావు, నీ వందనాలు. ఇంకా రావాల్సిన వారు ఉన్నారేమో ప్రభువా, అయ్యా వారిని క్షేమంగా గృహాలకు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎంతమంది అయితే నైట్ డ్యూటీలు చేసేవారుగా అయా రాత్రికాల సమయంలో నాయన ఆయా ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు ఉంటున్నారో అయా వారి ప్రయాణాల్లో మీరు తోడై ఉండండి. ప్రతి ఒక్క ఆయా అపాయం నుండి వారిని తప్పించి సంరక్షించమని ప్రార్థన చేస్తున్నాను. నీ రెక్కల నీడలో భద్రపరచండి ప్రభువా. నీ కనికరము ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు అయ్యా మా అందరి ఎడల మీరు ఉంచినందుకు వందనాలు స్తోత్రములు తండ్రి. సుఖమైన నిద్ర దయచేయండి, నీ రెక్కల నీడలో భద్రపరచండి. నీ చిత్తమైతే మరొక దినాన్ని చూసే కృప అయ్యా మా జీవితంలో ఉంటే ప్రభువా అయ్యా తండ్రి నీవు కనికరించి అయ్యా నీ కృపలో భద్రపరిచి మమ్ము నడిపించమని నీ చిత్తానుసారంగానే ప్రభువా నీ బిడలమైన మమ్ము నడిపించి మీరే మహిమయు ఘనతయు ప్రభావం పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.